అప్పుడు అలుపెరుగని తెలంగాణ పోరులో మేము సైతం అంటూ కదం కలిపారు. ఇప్పుడు ఖండాంతరాల్లో తెలంగాణ ఖ్యాతిని ప్రతిధ్వనింపజేస్తున్నారు. బతుకునే పాటగా మలిచిన కలల కానాచిన తెలంగాణమంటూ గొంతెత్తి ఆలపిస్తున్నారు. నా భాష బంగారం, యాసేదానికి సింగారం అంటూ ఆత్మగౌరవ పతాక ఎగురవేస్తున్నారు. కోరి కోరి పోరి తెచ్చుకున్న తెలంగాణం ఇక ఆగనివ్వము అభివృద్ధి నినాదం అంటూ కదం తొక్కుతున్నారు. వారే మన ప్రవాస తెలంగాణ వాసులు. Telangana development ఫోరంగా విశ్వవేదికపై ఒక్కటయ్యారు. పుట్టిన గడ్డ రుణం తీర్చుకునేందుకు, బంగారు తెలంగాణగా మార్చుకునేందుకు సిద్ధమయ్యారు. అమెరికా గడ్డ మీద మన ఎన్ఆర్ఐలు ప్రపంచ తెలంగాణ మహాసభలు జరపనున్నారు. 35 దేశాలు, 55 పట్టణాల్లో ఉన్న తెలంగాణ సోదరులు ఒక్క దగ్గర కూడనున్నారు. మన తెలంగాణ ఆట, మన బతుకు పాట అక్కడ ప్రతిధ్వనిస్తాయి. తెలంగాణ ఆవిర్భావ ద్వితీయ వార్షిక సంబరాలు మిన్నంటుతాయి. రండి, tdf విజయ గీతికతో గొంతు కలపండి. జూన్ 3 నుంచి 5వ తేదీ వరకు జరిగే ప్రపంచ సభల్లో పాలు పంచుకుందాం. తల్లి తెలంగాణ రుణం తీర్చుకుందాం.